హాయ్ అందరికీ, నేను మీ గ్రీష్మ. మనమంతా కలిసి సాగుదాం, ఎదుగుదాం. నా మాటలు మీ హృదయాన్ని తాకుతాయని నమ్ముతున్నాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఎవరైనా నిన్ను పట్టించుకోవడం మానేసినప్పుడు మొదటగా నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక విషయం. నీ విలువ వారి ప్రవర్తనపై ఆధారపడదు. నీ విలువ నీలోనే ఉంటుంది. ఈ వీడియోలో ఆ విలువను ఎలా కాపాడుకోవాలో తెలుసుకుందాం. మరి మొదలుపెట్టేద్దాం. నీ ఆత్మగౌరవం ఎప్పుడూ మొదటి ప్రాధాన్యతగా ఉంచుకో. ఎవరైనా నిన్ను నిర్లక్ష్యం చేస్తే నీ గౌరవాన్ని కాపాడుకోవడం కోసం దూరంగా వెళ్ళు. ప్రతిసారి మనసు నొప్పించుకునే సంబంధం కంటే ఒంటరితనం మంచిది. నీ గౌరవం నీ బలం. పట్టించుకోని వారి గురించి ఆలోచిస్తూ రోజులు వృధా చేయకు. నీకు ఇష్టమైన పనుల్లో మునిగి ఉండు. హాబీలు, నేర్చుకోవడం, ప్రయాణాలు ఇవన్నీ నీ జీవితాన్ని నింపేస్తాయి. వారు గుర్తించకపోయినా నీ ఆనందం తగ్గిపోదు. ఎవరైనా నీ నిర్ణయాలను అగౌరవిస్తే వారిని వినడం మానే. నీ జీవితానికి నువ్వే కెప్టెన్. నీ మనసు చెప్పిన దారిలో నడిస్తే సంతృప్తి నీకు వస్తుంది మరియు అదే నిజమైన స్వేచ్ఛ. ప్రేమ, కేర్, శ్రద్ధ ఇవన్నీ నీకు నువ్వే ఇవ్వాలి. వారు ఇవ్వకపోయినా నీ మనసును నువ్వే పూరించగలవు. నీకు నువ్వే స్నేహితురాలు అవ్వడం నేర్చుకుంటే ఎవరు నీ విలువను తగ్గించలేరు. ఎవరైనా నువ్వు నాకు ముఖ్యమని చెప్తూనే ప్రవర్తనలో చూపకపోతే అది నిజం కాదు. మాటల కంటే క్రియలపై విశ్వాసం పెట్టు. నీ జీవితంలో నిన్ను నిజంగా విలువ ఇచ్చేవారినే ఉంచుకో.
ప్రియ తన సహోద్యోగి తనను పట్టించుకోవడం లేదని గ్రహించింది. అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడేవాడు. ఆమె తన పనిపై దృష్టి పెట్టింది. కొత్త ప్రాజెక్టులు తీసుకుంది. కొన్ని నెలల్లో అతడే ఆమె సలహా కోరాడు. ఎవరైనా పట్టించుకోకపోవడం నీ విలువ తగ్గడం కాదు. నీ నిర్ణయాలు, నీ చర్యలు నీ విలువను నిర్ణయిస్తాయి. నువ్వు నీకెంత విలువ ఇస్తావో ప్రపంచం అంతే ఇస్తుంది. నీ విలువ తెలుసుకోవడానికి ఎవరి అంగీకారం అవసరం లేదు. నీ కలలు, నీ లక్ష్యాలు నీ బలంతోనే చేరుకోవాలి. ముందుకు సాగు నీకోసం. ఎవరైనా పట్టించుకోకపోవడం వల్ల నీ వెలుగును తగ్గించకు. నీ వెలుగు, నీ బలం నీకు ఎల్లప్పుడూ తోడుంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి ప్లీజ్. మరుసటి ఎపిసోడ్ నీ వెలుగును ఎప్పటికీ ఆర్పుతులు కలుద్దాం.
నా మాటలు మీ మనసును తాకితే ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్లో పెడితే నా అన్ని వీడియోస్ మీకు చేరుతాయి. మీ ప్రోత్సాహమే నా ప్రేరణ.